ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8074148455. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, నరదృష్టి, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. తల్లి, నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా వింటావమ్మా. నీ కోరిక నెరవేరుతుంది. వీటిలో ఒక కాయిన్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే బంగారు నాణాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. బంగారు నాణెం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, మీరు ఎన్ని రోజులు పడ్డ కష్టాలన్నీ కూడా మాయమైపోతాయమ్మా. బంగారు నాణెం తాకావు కదమ్మా, ఇక నుంచి నువ్వు బంగారం లాంటి జీవితాన్ని జీవించబోతున్నావు. ఎవరైతే ఎప్పటి వరకు నిన్ను అవమానించి ఎగతాళి చేశారో వారు నీ గురించి నిజం తెలుసుకుని నిన్ను నిన్నుగా ఇష్టపడి నిన్నుగా ప్రేమించి నీ దగ్గరికి వస్తారమ్మా. నీకున్న ఓపికతోనే ఇదంతా కూడా సాధ్యమవుతుంది. కాబట్టి నేను చెప్పే ఈ రెండు మాటలు జీవితాంతం గుర్తుపెట్టుకో బిడ్డ, ఎప్పటికీ కూడా మరవవద్దు. శ్రద్ధ, సబూరే ఈ రెండు నిన్ను ఈ లోకంలో నడిపించేవి, నిన్ను ఏదైనా సరే సాధించేలా చేసేది. ఈ బంగారు నాణెం తాకిన నీకు బంగారం లాంటి దారి చూపించబోతున్నాను. ఏదైనా సరే కష్ట పరిస్థితులు వచ్చినప్పుడు కానీ, మనోధైర్యం కోల్పోయే సమయం వచ్చినప్పటికీ కూడా నువ్వు నీలో ఉన్న ధైర్యాన్ని ఎప్పటికీ కూడా విడవద్దు తల్లి. అస్సలు కృంగిపోవద్దు, దిగజారి దిగులు పడవద్దు. ఈ విషయం ఎప్పటికీ కూడా మరవవద్దు. ఒక్కసారి నీ బాబాని తలుచుకో. బాబా అని పిలిచిన వెంటనే నీకు కావలసినంత బలాన్ని చేకూరుస్తాను. నాపై నమ్మకం ఉంది కదా తల్లి, నాపై నమ్మకం ఉంచి నీ పనిని మొదలుపెట్టు.
ఏదైనా సరే విజయం సాధించేలా శక్తిని నీకు ప్రసాదిస్తాను. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను కదమ్మా. ఏదైనా సరే నీకు ఉద్యోగం రావాలి అన్నా, బ్యాంకులో లోన్ రావాలి అన్నా, నీ చదువులో నువ్వు ఫస్ట్ ర్యాంకు రావాలి అన్నా సరే దానిపై నువ్వు పూర్తి దృష్టి ఉంచి చెయ్యి. అప్పుడే నువ్వు దాంట్లో నువ్వు విజయాన్ని ఆనందించగలుగుతావు. ఎప్పుడూ కూడా ఎవరి మీద ఆధారపడవద్దు. నువ్వు కష్టపడి చెయ్యి, నీ కష్టాన్ని నమ్ముకుని చెయ్యి. దాంట్లో విజయాన్ని 100 రెట్లు ఎక్కువగా సాధిస్తావు. దానిలోని అదృష్టం కూడా నీకు చేరుతుందమ్మా. ఈ బంగారు నాణెం తాకిన నీకు బంగారం లాంటి జీవితాన్ని జీవిస్తావు. ఇంకొక విషయం చెప్పనా తల్లి, ఏ పని తలపెట్టినా సరే అది నీ కుటుంబ సభ్యులకి తెలియపరచు. ఎందుకంటే వారు కూడా నువ్వు బాగుండాలి అని కోరుకుంటారు కాబట్టి. ఏదైనా సరే తల్లి తండ్రులు, నువ్వు నమ్ముకున్న దైవం, ఆ తదాస్తు దేవతలు వాళ్ళకి నువ్వు చేసే పని తెలియచేసే తదాస్తు అని దీవిస్తారు. ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి బంగారు నాణెం తాకిన నీకు రేపు గురువారం సాయంత్రంలోగా నీ కష్టమంతా తీరిపోతుంది. నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎలాంటి చిక్కులు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నిటినీ నేను సరిచేస్తానమ్మా. వీటన్నిటికీ కూడా నువ్వు చేయవలసింది ఒకటేనమ్మా. గురువారం గురువారం నా ఆలయానికి వచ్చి నన్ను దర్శనం చేసుకో. నా ఆలయాన్ని సందర్శించి నా దుని చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకో తల్లి. విజయం నీకు తథ్యం అవుతుంది. ఏదైనా సరే నీకు గురుబలం ఎక్కువగా అందించి నువ్వు చేసే పనిలో అభివృద్ధి సాధించేలా నిన్ను దీవిస్తాను. వస్తావు కదా తల్లి నా దర్శనానికి? తప్పకుండా నన్ను దర్శనం చేసుకుంటావు కదా. బంగారు నాణెం తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు వెండి నాణెం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇప్పటి వరకు పడ్డ కష్టమంతా కూడా దూరమైనట్టేనమ్మా. రాబోయే రోజుల్లో నువ్వు ఆనందంగా జీవిస్తావు. రాబోయే రోజుల్లో ఒక్కసారిగా ఆనందం రాకపోయినా నిదానంగా మెల్లిమెల్లిగా నీ జీవితంలోకి ఆనందపు చిగురులు వేస్తాయమ్మా. ఇక నుంచి ఆనందమే నీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. కాబట్టి జాగ్రత్తగా నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయాలి తల్లి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి పని అది నెరవేరే సమయం వచ్చేసింది. కాబట్టి జాగ్రత్తగా మెల్లిగా అడుగు వేసి ఆ పనిని ముగించు. నా దయ వల్ల ఆ సమస్యలన్నిటినీ కూడా నీ దగ్గరికి రాకుండా నెట్టివేస్తున్నాను తల్లి. ఇక ఆర్థిక సమస్యలు అనేవి చాలానే ఎక్కువగా ఉన్నాయి కదమ్మా. డబ్బు కోసం ఎన్నో రోజులు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డావు. కానీ జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. కాబట్టి ఆ డబ్బు కష్టాన్ని నేను తీరుస్తాను బిడ్డ.
ఆ ధన కష్టం అనేది అతి త్వరలో నేను తీరుస్తాను. నువ్వు చేసే పనిలో ఆర్థిక ఆదాయం అలాగే డబ్బు రాబడి వచ్చేలా చేస్తాను. అప్పుడు నీకు ఉన్న ఆ కష్టాన్నంతా కూడా తొలగిస్తాను. ఎప్పుడూ కూడా ఇలాగే చెబుతున్నారు బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. తల్లి, నీ కర్మఫలమంతా కూడా ఈ కష్ట రూపంలో అనుభవించే తీరాలి తల్లి. నీకున్నటువంటి దోషాలన్నిటినీ కూడా పోగొట్టుకోవాలి. వీటన్నిటికీ కూడా అంటే నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఒకటే ఒకటి, అదే సాయి మార్గం. ఇతరులకు దానం చేయటం, లేని వారికి సహాయం చేయటం. సహాయం దానం వల్ల నీకున్నటువంటి కర్మదోషాలన్నీ కూడా నశిస్తాయి. అవును బిడ్డ, నీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరికైతే నీ ఇంట్లో శుభకార్యం జరగాలి అని కోరుకుంటున్నావో అతి త్వరలోనే వారికి నీ ఇంట్లో శుభకార్యం ప్రారంభం కాబోతుంది. నువ్వు కోరుకున్న ఆ శుభకార్యాలన్నీ కూడా నీ నట్టింట్లోనే జరుగుతాయి. దానికి కావలసింది నమ్మకం, ఒకే ఒక నమ్మకం. ఆ నమ్మకం ఉంటే చాలు. నమ్మకాన్ని మించిన ఆయుధం మరొకటి లేదు తల్లి. నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, ఏదైనా సరే నాకు అనుకూలంగా మార్చుకోగలను, నేను ఏదైనా సరే పట్టుదల పట్టాను అంటే దాంట్లో నెగ్గి చూపించగలను అనే నమ్మకం. ఆ నమ్మకం ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా గెలిచే తీరుతావు తల్లి. దానికి తోడుగా భగవంతుడి శక్తి కావాలి. ఆ శక్తి నీకు దొరికినప్పుడు ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అర్థమైంది కదా తల్లి? నువ్వు చేయవలసిందల్లా ఒకే ఒక్క పని. ప్రతిరోజు కూడా నా విభూతిని నీ నుదుటిన ధరించు. నీ బాబాని నమ్మి నీ మనసులోని మాటను మనసు విప్పి నీ బాబాతో పంచుకో తల్లి. ఖచ్చితంగా నీ కష్టాన్ని తొలగించే ప్రయత్నం నేను చేస్తానమ్మా. వీలైనప్పుడల్లా నా ఆలయానికి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేస్తూ ఉండు తల్లి. నీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. నా ఆశీర్వాదం కూడా నీకు దొరుకుతుంది. నా ఆలయానికి వచ్చి దర్శించుకోవటం వల్ల నీకున్న చికాకులు, చిన్న చిన్న చిక్కుముడులన్నిటికీ కూడా సమస్యలకి పరిష్కారం లభిస్తుందమ్మా. ముఖ్యంగా నా ఆలయానికి వెళ్ళినప్పుడు 9 దుని ప్రదక్షిణలు చేసి అందులో నవధాన్యాలు వదిలేసే తల్లి. ఇలా చేయటం వలన నీకున్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా వాటిలో కాలిపోతాయి. వాటన్నిటినీ కూడా కాల్చి బూడిద చేసేస్తానమ్మా. కాబట్టి నువ్వు నా దర్శనం చేసుకుని నా విభూతి ధరించి ఇక ఇంటికి బయలుదేరు. ఇక నుంచి నీకు ప్రతిరోజు కూడా ఆనందమే తల్లి. ఖచ్చితంగా నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించేసుకుని నువ్వు మంచిగా ఎదిగి నీ జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి. ప్రతిరోజు నా విభూతి ధరించటం మర్చిపోవద్దు. నా నామస్మరణ మర్చిపోవద్దు.
ప్రతినిత్యము కూడా ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము నీకు ఎన్నిసార్లు వీలు కుదిరితే అన్నిసార్లు జపిస్తూ ఉండు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. నీ కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. నేనుండగా భయమెందుకు తల్లి? ఎప్పుడూ కూడా దిగులు చెందవద్దు, సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.